ఇక అరుణాచలంలో అగ్నిలింగం ఇప్పుడు కంచి అంటే పృథి ఉంది శ్రీకాళహస్తి అంటే వాయువు తెలుస్తోంది జంబుకేశ్వరంలో జలలింగం అంటే నీటి దగ్గర శివలింగం దగ్గర నీరు ఊరుతోంది సరే చిదంబరంలో ఆకాశలింగం అంటే అంతటా నిండినటువంటి ఆకాశమే అక్కడ ఉన్నది తెలుస్తోంది కానీ అరుణాచలంలో అగ్నిలింగం అంటే అక్కడ అగ్ని ఏది మీరు అరుణాచలం శివాలయంలోకి వెళితే మీకు అక్కడ అగ్ని ఏమైనా కనపడుతుందా ఒక పెద్ద జ్యోతి స్వరూపాన్ని అక్కడ ఉంచి లేదా ఒక పెద్ద నెగడుల ఒక మంట మండుతూ ఉంటే అదేనండి శివలింగం అక్కడ అని ఎవరైనా చెప్తారా చెప్పరు మామూలుగా శివలింగమే ఉంటుంది మామూలు శివలింగమే ఉన్నప్పుడు అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగం అగ్నిలింగం ఎలా అవుతుంది అరుణాచలమునందు అగ్నిలింగం ఉన్నది అని ఎందుచేత చెప్పబడింది అంటే మీరు బయట ఎంత చల్లగా ఉండనివ్వండి అరుణాచలం దేవాలయంలోకి వెళ్ళి కూర్చుంటే ఒళ్ళు చెమటలు పోస్తుంది అంత వేడిగా ఉంటుంది ఆ వేడి నిజంగా అగ్నిహోత్ర స్వరూపంతో ఉంటే మనం తట్టుకోలేమని ఆ వేడి రూపంలో ప్రకాశిస్తూ ఉంటాడైనా కాదు కాదు అసలు యథార్థమేమంటే అది జ్ఞానాగ్ని ఆ జ్ఞానాగ్ని ఎవరికి కలుగుతుందో వాళ్ళ కర్మలు దగ్ధమవుతాయి జ్ఞానాగ్ని దగ్ధకర్మాణం అంటాడు భగవద్గీతలో గీతాచార్యుడు ఆ జ్ఞానాగ్ని వలన మళ్లీ పుట్టవలసినటువంటి అవసరం లేకుండా పాపములన్నీ కూడా కాలిపోతాయి సంచితముతో కలిపి అంత గొప్ప జ్ఞానస్వరూపమే రాశీభూతమై లింగస్వరూపాన్ని దాల్చింది అందుకే దాన్ని జ్ఞానస్వరూపమైనటువంటి అగ్నిలింగం అందుకే అరుణాచలంలో ఉండేటటువంటి శివలింగము భౌతికమైనటువంటి అగ్నికి ప్రతీక జ్ఞానాగ్నికి ప్రతీక ఆ శివలింగం ఎలా వచ్చింది అని అడిగారు ఆ శివలింగం ఎలా వచ్చింది ఎందుకు వచ్చింది అన్న దాని మీద చాలా విశేషమైనటువంటి వ్యాఖ్యానం చేశారు ఒకప్పుడు బ్రహ్మ విష్ణువులు ఇద్దరికీ కూడా కలహం ఏర్పడింది దేనికి కలహం అంటే ఎవరు ఎవరికన్నా గొప్పవారు అన్న విషయం మీద ఎవరు ఎవరికన్నా గొప్పవారు అంటే ఎవరు ఏ పని చేస్తూ ఉంటారు అన్నది చూడవలసి ఉంటుంది కదా సృష్టికర్త బ్రహ్మగారు స్థితికర్త శ్రీ మహావిష్ణువు ఈ సమస్త భూతములను నేను సృజిస్తే కాదు వాటిని నిలబెట్టడం అన్నది వాటిని పోషించడం అన్నది అసలు నేను సృజించకపోతే ఇంక నిలబెట్టడం అన్న మాట ఎక్కడ వస్తుంది నువ్వు సృజిస్తే నిలబెట్టకపోతే సృష్టికి అందం ఎక్కడ ఉంటుంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య వాదోపవాదాలు పెరిగాయి అయితే ఇక్కడ ఒక అనుమానం వస్తుంది నాలుగు వేదములను నాలుగు ముఖములతో చెప్పగలిగిన వాడు సరస్వతీదేవి యొక్క భర్త ఇంతటి సృష్టికర్త లోకానికి పితామహుడు మహానుభావుడైనటువంటి బ్రహ్మగారికి లాంటి అజ్ఞానం పట్టుకుని లోకాలనన్నిటినీ దక్షతతో నిర్వహించగలిగినటువంటి వాడు స్థితికారుడు ఎందరో రాక్షసులను దునుమాడినవాడు దశావతారములను స్వీకరించగలిగిన వాడు అటువంటి శ్రీ మహావిష్ణువు ఇటువంటి అజ్ఞానానికి వశిపోయి వాళ్ళు కూడా అహంకారంతో అలా కలహించుకుంటే ఇంకా వారు ఒక్కొక్కసారి అలా బుద్ధి పతనమవుతుంది అని అనవలసి వస్తే అంతటి పూజనీయమైన స్థానములను ఎలా అలంకరిస్తారనేటటువంటి ప్రశ్న ఒకటి ఉత్పన్నమవుతుంది కానీ వీరొక్క విషయాన్ని బాగా గమనించవలసి ఉంటుంది మాయా అని ఒక మాట ఉంటుంది మాయకి అందరూ వశులు అవుతారు శివమాయామోహితులైన నాడు బ్రహ్మగారు విష్ణువు కూడా శివమాయకు వశులైతే వారి యొక్క బుద్ధి ఎందు కూడా ఒక మేఘం కమ్మినట్టుగా కమ్ముతుంది అంతేకాని అది శాశ్వతమైనటువంటి వైక్లభ్యము కాదు ఆ శివమాయామోహితులు వాళ్ళు ఆ శివమాయామోహితులయ్యారన్న మాటని శివ మహాపురాణంలో వ్యాసుడు ఎన్ని మార్లో ప్రయోగిస్తాడు కాబట్టి వారి మధ్య అహంకార భేదం వచ్చింది కలహం ఉత్పన్నమైంది ఇద్దరు దెబ్బలాడుకుంటున్నారు ఇప్పుడు అసలు వాళ్ళు ఏ మాయ చేత అలా అయిపోయారో ఆ మాయాస్వరూపము వాళ్ళకి ద్యోతకము కావాలని పరమశివుడు ఒక పెద్ద జ్యోతి స్తంభంగా వెలిశాడు వాళ్ళ మధ్యలో అది కంటితో చూస్తే పై వరకు వెలుగుతోంది కిందకి చూస్తే భూమి లోపల ఎక్కడుందో తెలియదు ఒక స్తంభం ఆ స్తంభం ఏమిటి ఏదో లోహంతో చేసిన స్తంభం కాదు అది జ్యోతిస్వరూపం అందుకే జ్యోతిర్లింగము అన్న మాట వచ్చింది జ్యోతిర్లింగము అన్న మాటకు అర్థం అక్కడ ఏదో జ్యోతి ఉంటుంది లేకపోతే దీపం వెలుగుతూ ఉంటుంది అని కాదు దాని అర్థం జ్యోతిర్లింగము అన్న మాట ఎక్కడ వాడినా మీరేం గుర్తు పెట్టుకోవాలంటే అది జన్మ జన్మాంతరముల నుండి మనని వింటాడుతున్నటువంటి అజ్ఞానాన్ని ఇంకా కొన్ని కోట్ల జన్మలెత్తడానికి అవసరమైనంత పాపాన్ని ఆ పాపము వలన ఏర్పడిన కర్మ బంధములను దాని వలన కలిగినటువంటి అజ్ఞానాన్ని మనలోని పశుత్వాన్ని కాల్చివేసి జ్ఞానమిచ్చి మళ్లీ పుట్టవలసినటువంటి అవసరాన్ని తీసివేయగలిగినటువంటి రాశీభూతమైన శక్తి ఎక్కడున్నదో దానికి జ్యోతిర్లింగం అని పేరు ఎందుచేత జ్యోతి అంటే దీపం దీపం ఎక్కడుందో అక్కడ చీకటి ఉండదు చీకటి లేకపోతే ఉన్న వస్తువు ఉన్నట్లుగా కనపడుతుంది ఆ సత్య వస్తువు మనకి ప్రకాశించాలి తెలియాలంటే దీపం ఒక్కటే సాధనం ఆ దీపం లేని నాడు ఉన్న వస్తువు ఉన్నట్టు తెలియదు ఉన్న వస్తువు ఉన్నట్టు తెలియకపోతే వచ్చే పెద్ద ప్రమాదం ఏమి అంటే వెంటనే భయం పట్టుకుంటుంది అది ఏ వస్తువు తెలీదు కాబట్టి భయం ఎక్కడికన్నా వెళ్లాలంటే భయం అందరికీ చీకటిగా ఉంటే భయం చీకటి అంటే భయం అండి అంటారు కారణం ఏంటంటే చీకట్లో ఉన్న వస్తువు తెలియదు చీకటి పోవాలంటే ఒక దీపం వెలిగితే చాలు భయం పోతుంది మృత్యువు పట్ల అందరికీ భయం ఎందుకుంటుంది అంటే ఈ శరీరం పడిపోతుంది అని కానీ ఈ శరీరం పడిపోవడం అనేటటువంటిది జరిగి తీరుతుంది కానీ ఎప్పుడూ పడకుండా ఉండేటటువంటిది ఆత్మ ఆ ఆత్మ ఎరుకలోకి వచ్చి శరీరము అసత్యం అనేటటువంటి భావమునందు త్రికరణ శుద్ధిగా నిలబడగలిగినటువంటి శక్తిని ఇవ్వగలిగినటువంటి దీపస్వరూపానికి జ్యోతిర్లింగం అని పేరు ఇప్పుడు దానినే మహాశివరాత్రి అంటారు ఆ పెద్ద జ్యోతి స్తంభం ఒకటి పెలిగింది ఆ ఆ బ్రహ్మగారు శ్రీ మహావిష్ణువు మధ్యలో అది ఎంత ఉంది అని అడిగారు దాన్ని వర్ణన చేసింది యజుర్వేదం రుద్రాధ్యాయానికి ప్రార్థనా శ్లోకం చెప్తూ ఆ పాతాళ నభస్త్రహ్మాండోతికలింగు వాంతామృతైహి అంది అది పాతాళలోకం కన్నా కింద ఎక్కడుంటుంది ఏ ఉంటుంది అని అడిగితే అక్కడ వరకు వెళ్ళింది అంటే ఎక్కడ వరకు ఉంటుంది అంటే పాతాళలోకం వరకు చెప్తారు ఇంకా కింది వరకు వెళ్ళిపోయింది పైన బ్రహ్మాండమ విస్ఫురత్ ఈ బ్రహ్మాండములు ఎంత వరకు ఉన్నాయో వాటన్నిటినీ దాటిపోయింది అందుకే మనకి ఇప్పటికీ కొన్ని కొన్ని ప్రధానమైనటువంటి దేవాలయాల్లో మీరు చూస్తే ఆవిర్భావ లింగము అని ఉంటుంది ఆ లింగం దేవాలయంలో ఉండదు దేవాలయం వెనక గోడ మీద ఉంటుంది శ్రీకాళహస్తి క్షేత్రంలో దేవాలయం వెనక గోడ మీద కనపడుతుంది శివలింగం ఉండి శివలింగం మధ్యలో ఏదో చిన్న అవరోధం తొలగినట్టుగా ఉండి దాని మధ్యలో శివుడు సాకారంగా ఉంటాడు పై భాగం సరిగా కనపడదు కింద భాగం సరిగా కనపడదు కింద ఒక పంది ఉంటుంది కిందకి తవ్వుతూ వెడుతున్నట్టు పైన ఒక హంస ఉంటుంది ఎగురుతున్నట్టు అదే ఆవిర్భావలింగం ఆవిర్భావలింగం అంటే ఆ జ్యోతి స్తంభం ఏర్పడినప్పుడు శ్రీ మహావిష్ణువు దీని యొక్క ఆది నేను కనుక్కుంటానని ఆయన వరాహస్వరూపాన్ని పొంది భూమిని తవ్వుకుంటూ కిందకి వెళ్లారు చతుర్ముఖ బ్రహ్మగారు హంసవాహనాన్ని అధ్యోహించి ఊర్ధ్వముఖ చలనం చేశాడు అలా కొన్ని వేల దివ్య సంవత్సరములు ప్రయాణం చేశారు ఇద్దరు ప్రయాణం చేసి వెళ్లి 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 ఎంత లోపలికి వెడుతున్నా జ్యోతి స్తంభం పెడుతూనే ఉంది పైకి బ్రహ్మగారు ఎంత దూరం పెడుతున్నా జ్యోతి స్తంభం పెడుతూనే ఇక బ్రహ్మగారికి చాలా అలసట కలిగింది ఇక నేను వెతకలేను నా వల్ల కాదనుకున్నాడు శ్రీ మహావిష్ణువు రజోగుణ ప్రధానుడు కాడైన అందుకే బ్రహ్మగారిని ఎరుపు రంగుతో సంకేతిస్తారు ఆయన రజోగుణ ప్రధానుడు సృష్టి ఎక్కడ ఉన్నా రజోగుణ సంబంధం అందుకే ఆయన ఎరుపులో ఎరుపు రంగులో చూపిస్తారు ఎప్పుడు కాబట్టి రజోగుణానికి ఉండేటటువంటి లక్షణం ఏమిటంటే పక్కనే దానికి అహంకారం కూడా ఉంటుంది అందుకని తొందరగా బ్రహ్మగారికి అహంకారం కలిగింది కలిగి అది ఎంత దూరం వెళ్ళిపోయిందంటే పైనుంచి పడిపోతోంది ఒక మొగలి పువ్వు దాన్ని పట్టుకున్నాడు ఆయన నువ్వు ఎక్కడి నుంచి పడుతున్నావు అని అడిగాడు నేను శివుని యొక్క తల నుంచి కింద పడుతున్నాను లింగం పైనుంచి అండి ఇంకెంత దూరం ఉంది అని అడిగాడు ఎంత దూరం ఉంది తెలియదు కానీ నేను ఇలా పడడం మొదలు పెట్టి కొన్ని వేల దివ్య సంవత్సరములైపోయింది అంటే ఎంత పైవరుకు ఉన్నదో ఈ శివలింగానికి ఆడ్యంతములే నేను కనుక్కోలేనని ఆయన అన్నాడు నేనే నిన్ను పూజ చేశానని తీసుకొచ్చానని సాక్ష్యం చెప్పాలి అన్నాడు స్థానం చతుర్ముఖ బ్రహ్మగారి స్థానం పితామహుడు ఆయన్ని కాదనలేక మొగలిపు అంగీకరించి సురభి కనపడింది అక్కడ కామధేను ఆ ఆవుని అడిగాడు సురభిని నువ్వు సాక్ష్యం చెప్పాలి నేను శివలింగం యొక్క పైభాగాన్ని చూశాను అని అలాగే చెప్తాను అది అవి రెండు వెళ్ళిపోయి బ్రహ్మగారికి ఎంత వచ్చేశారు విష్ణువు పైకొచ్చారు విష్ణువు ముందు పైకొచ్చి అన్నారు ఆయన స్థితికారుడు ఆయన ఎందు ఎక్కువసేపు మాయ ఆవహించి ఉండే అవకాశం ఉండదు ఆయన అన్నాడు నేను చూడలేదు శివలింగం యొక్క ఆది నాకు కనపడలేదు ఎంత లోపలికి తవ్వుకుంటూ వెళ్ళినా శివలింగం యొక్క మొదలు ఇంకా కిందకి వెడుతూనే ఉంది కాబట్టి దాని ఆది నాకు తెలియలేదు అది ఆద్యంతములు లేని స్వరూపం అన్నాడు పరబ్రహ్మమునకు ఆద్యంతములు ఎక్కడుంటాయి ఉండవు కాబట్టి విష్ణు ఆ విషయం చెప్పారు బ్రహ్మగారు అన్నాడు నేను చూశాను ఆ పైన ఆది ప్రారంభం ఎక్కడుందో పైన ఆరంభం అంటే అంతం దాన్ని నేను చూసి వచ్చానన్నాడు ఎలా చూశామని ఎలా నమ్మడం అన్నారు వెంటనే కేతకీ పుష్పాన్ని పిలిచి సురభిని పిలిచి నేను చూశానా లేదా అన్నాడు ఆయన మీద భయంతో వాళ్ళిద్దరూ అంగీకరించారు గోవు భాగంతో అసత్యం చూడలేదని తోకోపి ముఖంతో చూశారని తలూపి అందుకే ముఖానికి పూజ లేదు ఆ ఓకే భాగానికే పూజ కాబట్టి అప్పుడు ఆ సురభి ఈ కేతకీ పుష్పం రెండు సాక్ష్యం చెప్పే కూట సాక్ష్యం అంటే అబద్ధపు సాక్ష్యం చెప్పావు కాబట్టి పువ్వు స్త్రీలు అలంకరించుకోవడానికే తప్ప పరమేశ్వరారాధనమునందు ఉపయోగము ఉండదు అలాగే ఆవు ముఖంతో అబద్ధం చెప్పి పృష్ఠభాగంతో నిజం చెప్పింది కనుక పృష్ఠభాగము స్థానమై ముఖస్థానము చేత దానికి పూజ లేదు చతుర్ముఖ బ్రహ్మగారు శివమాయ విశేషముగా వహించినటువంటి కారణం చేత రజోగుణ సంపర్కంతో అబద్ధపు సాక్ష్యాలు ప్రవేశపెట్టడం వరకు వెళ్ళిపోయారు కాబట్టి ఆయనకి భూ భూమండలమునందు పూజ లేదు కాని పూజ చేయించేటప్పుడు బ్రాహ్మణుడు వచ్చి కూర్చున్న స్థానమునకు బ్రహ్మస్థానం అంటారు అందుకే నీకు పూజ బాగా తెలిసి ఉన్నా బ్రహ్మస్థానం సరిగా పూజ చేయించకపోయినా దాన్ని తప్పు పట్టకూడదన్నారు ఎందుకని అంటే బ్రహ్మస్థానం ఆ వ్యక్తి అక్కడ కూర్చు పూజ చేయిస్తే ఆ పూజ పరిపూర్ణమైపోతుంది నీ భక్తి చేత నువ్వు భక్తిగా చేస్తే ఆ పూజ పూర్తవుతుంది చేయించని దోషమేమైనా ఉంటే ఆయనకెడుతుంది నువ్వు బ్రహ్మగారిని చూడాలందుకే ఉత్సవాలు బ్రహ్మగారి పేరు మీద నడుస్తాయి బ్రహ్మోత్సవము అంటారు బ్రహ్మగారే వచ్చి ఉత్సవం చేస్తారు బ్రహ్మస్థానము పూజ చేసేటప్పుడు అందరిలోకి ఋత్విక్కుల్లో అగ్రగణ్యుడైనటువంటి వ్యక్తిని బ్రహ్మస్థానంలో కూర్చోపెడతారు కాబట్టి బ్రహ్మగారికి ఆ రెండు స్థానముల వలన పూజ తప్ప ప్రత్యక్షంగా బ్రహ్మకి దేవాలయము కాని పూజ కాని లేదు అని అశరీర వాక్కు అంటే శివవాక్ ఆనాడు అలా వెలిసినటువంటి ఆ అగ్ని స్తంభాన్ని చతుర్ముఖ బ్రహ్మగారు స్తోత్రం చేశారు స్తోత్రం చేసి మా అహంకారం పోయింది అసలు నిజంగా పరబ్రహ్మస్వరూపమేదో ఏది ఆద్యంతములు లేనిదో మాకు అవగతమైంది కాబట్టి ఇక్కడ ఇదే స్వరూపంతో వెలిసినటువంటి నువ్వు అందరి యొక్క అజ్ఞాన దాహకత్వానికి వీలుగా లోకమునకు అజ్ఞానము పోగొట్టేటటువంటి స్వరూపంతో ఇక్కడ అగ్నిలింగమన్న పేరుతో అరుణాచలంలో విలీయవలిసిందని ప్రార్థన చేశారు ఆ కారణం చేత అరుణాచలంలో విలింగం ఏర్పడింది